గడిచిన నాలుగు సంవత్సరాల కొద్ది నెలల కాలంలో ఎట్లా ఉండేదంటే పరిస్థితి, తమ పార్టీ అధినేతని ఎవరైనా ఒక మాట అంటే వైసీపీకి సంబంధించిన కింద స్థాయి లీడర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, మంత్రుల వరకు అందరూ కూడా విరుచుకు పడిపోయేవాళ్ళు వాళ్ళ మీద. అట్లాంటిది ఇప్పుడు వైసీపీలో అసంతృప్తి పర్వం, అట్లాగే ఒక పెద్ద ఉపద్రవం లాంటి పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీలో సొంత నాయకులే జగన్మోహన్ రెడ్డి మీద మండిపడేటువంటి పరిస్థితి వస్తుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే వాళ్ళు టార్గెట్ చేయట్లేదు. జగన్ చుట్టూ ఉండేటువంటి కోటరీలో కొంతమంది జగన్ని మోసం చేస్తున్నారు, దారుణంగా మోసం చేస్తున్నారు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఎవరు చేశారో చూద్దాం. A P deputy C M Narayana Swamy C M Jaganmohan Reddy ఉద్దేశించి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో టికెట్ల కోసం కాళ్లు పట్టుకోవాల్సి వస్తుందంటూ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి తాజాగా చిత్తూరు జిల్లా పర్యటనలో వ్యాఖ్యానించారు. తాను టికెట్ కోసం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాళ్లు పట్టుకున్నానంటూ వస్తున్న విమర్శల మీద స్పందిస్తూ ఎవరో ఒకళ్ళు కాళ్లు పట్టుకోవాలి కదా అన్నారు. ఎస్సీలమైన తాము ఇంకేం చేయాలన్నారు. తాను కూడా టికెట్ కోసం సీఎం జగన్ కాళ్లు పట్టుకున్నానంటూ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి వెల్లడించారు. రాష్ట్రంలో జరుగుతున్న వైసీపీ ఇన్ఛార్జీల మార్పు, టీడీపీ నుంచి వచ్చి చేరుతున్న నేతలకి టికెట్లు కేటాయించడం మీద డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మండిపడ్డారు. జగన్ని ముంచేది వారేనని అన్నారు. టీడీపీ నుంచి వచ్చే పనికిరాని వారికి టికెట్లు ఇస్తున్నారని, వారి క్యారెక్టర్లు చూసి టికెట్ ఇవ్వాలని జగన్కి సూచించారు. అలా కాకుండా టికెట్లు ఇస్తే గతంలో ఇరవై మూడు మంది పార్టీని వదిలి టీడీపీకి వెళ్ళిపోయారని ఆయన గుర్తు చేశారు. ముఖ్యంగా ఎస్సీ నియోజకవర్గాల్లో టీడీపీ నుంచి కోవట్లు వచ్చి టికెట్లు అడుగుతున్నారని డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మండిపడ్డారు. నారాయణ స్వామి చెప్తున్న దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి యొక్క కాళ్ళు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క కాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి యొక్క కాళ్ళు, అట్లా ఎవరి కాళ్ళు ఎవరైనా పట్టుకుని టికెట్లు ఇచ్చేటువంటి దౌర్భాగ్య స్థితి వైసీపీలో ఉంటే మాత్రం అటువంటి పార్టీని సపోర్ట్ చేయడమే చాలా తప్పుగా కన్సిడర్ చేయాలి. నారాయణ స్వామిని నిజాన్ని బయటపెట్టేలాగా ఆయన ఇంకా ఎక్కువ విషయాలు చెప్పాలని కోరుకుందాం. అట్లాగే వైసీపీలో ఇటువంటి అసంతృప్తి వ్యక్తుల్ని ఎట్లా డీల్ చేస్తున్నారు, సజ్జలు కావచ్చు, జగన్ కావచ్చు, పెద్దిరెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు అనేది కూడా వైసీపీ క్యాడర్తో పాటు ప్రజలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ రావాలంటే కాళ్ళు పట్టుకునే పరిస్థితిని తెచ్చుకునేటువంటి అంశం నిజంగా ఉంటే అది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి.